దేవీ నవరాత్రులు సింపుల్గా ఎలా చేసుకున్నానో చూడండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ బ్లౌజ్ వేసుకున్నాను. ఆ బ్లౌజ్ పైన కేజీ బావు బియ్యం పోసుకున్నాను. తర్వాత దానిపైన నేను ముగ్గు వేసుకొని, ఆ తర్వాత అమ్మవారి పటం పెట్టుకొని, దానిపైన మళ్ళీ పసుపుతో అమ్మవారిని చేసుకొని, ఎందుకంటే నా దగ్గర ప్రతిమలు లేవు, అందువల్ల నేను పసుపుతో చేసుకున్నాను. పసుపుతో చేసుకున్న అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే గణేషుని కూడా పసుపుతో చేసుకొని పెట్టుకున్నాను. మామిడాకులు, వేపాకులు, బంతిపూలు ఇలా అన్నిటితో నేను పూజ గదిని అలంకరించుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది ఏమిటంటే ఆవు పేడ. ఆవు పేడ కూడా మనం దుర్గామాత పూజకి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పూర్వీకులు ఆవు పేడతో ఇంట్లో అలుక్కొని దానిపైన దుర్గామాత ప్రతిష్టాపన అనేది చేసుకునేవారు. కానీ ఇప్పుడు టైల్స్ వల్ల మనము ఆవు పేడ అలకడం అనేది కుదరదు కాబట్టి ఆవు పేడ తెచ్చుకొని ఒక ఆకులో పెట్టుకొని నేను దుర్గామాత పక్కకి పెట్టుకున్నాను.
ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకొని గణపతిని ఆరాధించి మన 9 రోజుల పూజ అనేది నిర్విఘ్నంగా జరగాలని కోరుకోవాలి. అలా నేను గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారి పూజ, షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అలా అమ్మని ధ్యానిస్తూ దేవి ఖడ్గమాల, దేవి అష్టోత్తరం, లలితా సహస్రనామం లేదా దేవి ద్వాదశ నామాలు కూడా ఇక్కడ మనము చదువుకోవాలి. దేవి అష్టోత్తరము చదువుతూ మనము కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఈ కుంకుమ పూజ చేసుకుంటే మనకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ కుంకుమని మనము బొట్టు పెట్టుకోవాలి. అలాగే పిల్లలకి పెట్టాలి. ఏమైనా పిల్లలపైన ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి గ్రహ బాధలున్నా తొలగిపోతాయి. ఈ 9 రోజులు అమ్మవారి శక్తి అనేది బయటికి ప్రసరిస్తుంది. కాబట్టి మనము ఈ 9 రోజులు పూజ చేసుకోవడం వల్ల అమ్మవారి శక్తి బయటికి ప్రసరించి మనల్ని అనుగ్రహిస్తుంది. అందుకోసమని మనము ఎప్పుడు ఈ 9 రోజులు కనీసము దుర్గామాతని పెట్టుకోకపోయినా కానీ ఇంట్లో మాత్రము పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. అమ్మకి నచ్చిన గాజులు, గంధము, వేపాకులు, మామిడాకులు, రావి ఆకులు, బనానాలు, బెల్లం పానకము అంటే మిరియాలు, ఇలాచి, బెల్లము వేసిన పానకము, అలాగే అమ్మకి ఎంతో ఇష్టమైన మొదటి రోజు పెట్టవలసిన పెసరపప్పు అన్నము కూడా తయారు చేసుకొని మహాప్రసాదం కింద అమ్మకి నేను నివేదించుకున్నాను. మారేడు దళాలు అనగా బిల్వపత్రాలు కూడా అమ్మవారికి మనము పూజలో సమర్పించాలి. ఇలా పూజ అనేది మొదటి రోజు పూజ అనేది పూర్తి చేసుకున్నాను. దీనికి చివరగా ఇక మనము గుగ్గిలము, మైసాచి రెండు మనము అమ్మకి సమర్పించుకోవాలి. ఆ పొగ వేయడం వల్ల ఇంట్లో ఏవైనా చెడు బాధలు, చెడు పీడలు, దుష్ట శక్తులు ఏ ఉన్నా మొత్తము తొలగిపోతాయి. ఏ చెడు గ్రహాల ప్రభావం అనేది మన ఇంటిపైన పడకుండా అమ్మ అనేది కాపాడుతుంది. అందుకనే మనము ఖచ్చితంగా అమ్మకి గుగ్గిలము, మైసాచి అనేవి పొగలు అనేది వేయడము చాలా అవసరం. అమ్మకు పొగ వేయడం అనేది చాలా ఇష్టము. మా వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా సంతోషము. మీకు గనక నా పూజ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోని షేర్ కూడా చేయండి. Thank you for watching.